మొన్న ఇచ్చినటువంటి notification two by two thousand twenty three ప్రకారం పోస్టులను పెంచి ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే ఈ ఎగ్జామ్ రాయడానికి అర్హత లేని వాళ్ళు ఉన్నారో, అంటే ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎగ్జామ్లో పోస్టు రానటువంటి వాళ్ళకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పది లక్షల వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ ఈ నోటిఫికేషన్ అదే గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన ఎగ్జామ్ రాసేటటువంటి రెండో ఏఎన్ఎంలకు అందరికీ కూడా ఈ వన్ మంత్ వేతనంతో కూడినటువంటి సెలవులు ఇవ్వాలని చెప్పి, వర్క్ ప్రెషర్ పెంచకుండా వాళ్ళకి సెలవులు ఇవ్వాలని చెప్పి, ఆ మిగతా డిమాండ్స్ అన్ని కూడా అదే పిఆర్సీ ఏరియర్స్ ఏవైతే ఉందో ఆ పిఆర్సీ ఏరియర్స్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, ఈ తదితర డిమాండ్ల పైన ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండో ఏఎన్ఎంలందరూ కూడా ఈ రోజు ఇక్కడ డిహెచ్ డిహెచ్ కాంప్లెక్స్ లో ధర్నా కార్యక్రమం నిర్వహించి మన ఎన్హెచ్ఎం చీఫ్ అకౌంటెంట్ ఆఫీసర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ప్రకారం వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ గత దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంలకు న్యాయం జరిగే పద్ధతుల్లో పోస్టుల సంఖ్యను పెంచి ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ హాలిడేస్ కూడా అలాట్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా అర్హతగా లేనటువంటి వాళ్ళకు వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ లేని వాళ్ళకి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో ఇవాళ వారికి కలవడం జరిగింది. మరొకసారి కమిషనర్ గారిని కూడా కలిసి మన హక్కులను సాధించుకునేంత వరకు కూడా ఈ ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాం. అదేవిధంగా మనకు మన డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి కలిసి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తాం. మన మన సెకండ్ ఏఎన్ఎంస్ అందరూ కూడా ఖచ్చితంగా పోస్టులు పెంచుకొని అందరు కూడా ఉద్యోగం రావాలంటే మీరందరూ కూడా కష్టపడండి. తప్పకుండా ఎక్కువ పోస్టులు పెంచుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. అందరు కూడా ఆల్ the best చెప్తూ ఈ రోజు వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కట్ చేయి.